రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న విద్యా సదుపాయాలను సద్వినియోగం చేసుకుని ప్రతి గిరిజన విద్యార్థి కనీసం డిగ్రీ వరకు చదువుకోవాలని సమగ్ర గిరిజన అభివృద్ది సంస్థ అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ప్రాజెక్టు అధికారి వి అభిషేక్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆశ్రమ పాఠశాలల్లో ప్రభుత్వం నిర్దేశించిన మెనూను పక్కాగా అమలు చేయాలని ఆదేశించారు. విద్యార్థుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని స్పష్టం చేశారు. విద్యార్థులకు చిన్నపాటి ఆరోగ్య సమస్య వచ్చినా వెంటనే ఆసుపత్రికి తీసుకుని వెళ్లి తగిన విధంగా వైద్య సేవలు అందించాలని ఆదేశించారు. పాఠశాలల్లో డ్రాపౌట్లు లేకుండా చర్యలు తీసుకోవాలని ఉపాధ్యాయులకు సూచించారు. చిన్నారుల ఉజ్వల భవిష్యత్తుకు పోలియో చుక్కలు దోహదపడతాయని జిల్లా collector M Vijay Sunitha, I T D A P O V Abhishek స్పష్టం చేశారు. చింతలవీధి సబ్ సెంటర్లో జిల్లా కలెక్టర్, పాత పాడేరు అంగన్వాడీ కేంద్రంలో ఐటీడీఏ పీఓ చిన్నారులకు పల్స్ పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లక్షా ఇరవై మూడు వేల మందికి పోలియో చుక్కలు వేయడానికి లక్ష్యంగా నిర్దేశించడం జరిగిందన్నారు. ఐదేళ్లలోపు చిన్నారులందరికీ శతశాతం పోలియో చుక్కల కార్యక్రమ లక్ష్యాలను పూర్తి చేయాలని చెప్పారు. వైద్య సిబ్బంది ఇంటింటికి తిరిగి పోలియో చుక్కలు వేయాలన్నారు. జిల్లాలోని ప్రతి ఒక్కరూ నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని సంయుక్త కలెక్టర్, పాడేరు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి భావనా వశిష్ఠ్ పిలుపునిచ్చారు. జిల్లాలోని చింతపల్లి మండలంలోని పదహారు పోలింగ్ కేంద్రాలను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఓటర్లను ఓటు హక్కు గూర్చి చైతన్యపరచాలని, ప్రతి గ్రామంలో స్వీప్ కార్యక్రమాలు నిర్వహించాలని, పోలింగ్ కేంద్రాలలో కనీస సౌకర్యాలైన విద్యుత్, తాగునీరు, వికలాంగులకు అనువుగా ర్యాంపులు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. పదవ తరగతిలో శతశాతం ఉత్తీర్ణత సాధించాలని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఎం విజయ సునీత పదవ తరగతి విద్యార్థులకు శుభాకాంక్షలు, ఆశీర్వాదాలు తెలిపారు. గత నెల పద్దెనిమిదవ తేదీ నుంచి పదవ తరగతి పరీక్షలు ప్రారంభమైన నేపథ్యంలో పాడేరు తలారిసింగి, గుత్తులపుట్టు, జీటీడబ్ల్యూ ఆశ్రమ బాలికల ఉన్నత పాఠశాలలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులు ప్రతిభా పాటవాలు, చదువు, ఉపాధ్యాయుల బోధన పరిశీలించారు. వారికి పౌష్టికాహారం, మెనూ అమలు తీరును పరిశీలించారు. పాఠశాలల విద్యార్థుల కోసం ఏర్పాటు చేస్తున్న వైద్య శిబిరాలను విద్యార్థులందరూ సద్వినియోగం చేసుకుని ఆరోగ్యవంతులుగా ఎదగాలని అల్లూరి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ జమాల్ బాషా కోరారు. ఓటు హక్కు అవగాహనపై దివ్యాంగులతో ర్యాలీని జిల్లా కలెక్టర్ విజయ సునీత ఆధ్వర్యంలో నిర్వహించారు. ఓటు యొక్క విలువను తెలుపుతూ అందరూ పాల్గొనాలని, ప్రజాస్వామ్య సౌధాన్ని నిర్మించాలని నినాదాలు చేస్తూ దివ్యాంగులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. Board of secondary education Andhra Pradesh పరీక్షల షెడ్యూల్ ప్రకారం మార్చి పద్దెనిమిది నుంచి ముప్పైవ తేదీ వరకు పదవ తరగతి పరీక్షలు జరిగాయని జిల్లా కలెక్టర్ ఎం విజయ సునీత పేర్కొన్నారు. కలెక్టరేట్ వీసీ హాల్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ పదవ తరగతి పరీక్షలకు జిల్లా నుంచి పన్నెండు వేల యాభై ఒక్క మంది విద్యార్థులు హాజరయ్యారని, వారిలో ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై ఏడు మంది రెగ్యులర్ కాగా మూడు వేల పన్నెండు మంది ప్రైవేటు విద్యార్థులు ఉన్నారని వివరించారు. రెగ్యులర్ విద్యార్థులు పదివేల తొమ్మిది వందల ఎనభై ఆరు మంది హాజరయ్యారని, అందులో ఐదు వేల అరవై ఆరు మంది బాలురు, ఐదు వేల తొమ్మిది వందల ఇరవై మంది బాలికలు హాజరయ్యారని వివరించారు. ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్స్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు షెడ్యూల్ ప్రకారం మార్చి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు పదవ తరగతి, ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ప్రతిరోజు ఒక పేపర్ నిర్వహించడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షలు మార్చి ముప్పైవ తేదీ నుంచి ఏప్రిల్ మూడవ తేదీ వరకు జరిగాయని పేర్కొన్నారు. జిల్లాలో ఓపెన్ స్కూల్స్ నుంచి పదవ తరగతి ఒక వెయ్యి ఏడు వందల తొంభై రెండు మంది, ఇంటర్ రెండు వేల నూట ఎనభై తొమ్మిది మంది కలిపి మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారని తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లా S P Tuhin Sinha, A S P Rampachodavaram O S D Maheswara Reddy, Chintur A S P Rahul మీనాలతో కలిసి ఏజెన్సీ పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు. చింతూరు సబ్ డివిజన్ పరిధిలోని చింతూరు పోలీస్ స్టేషన్ పరిధిలో సింగన్నగూడెం, తుమ్మల, సరివెల, బొడ్డుగూడెం గ్రామాలతో పాటు మావోయిస్టు ప్రభావిత గ్రామాలైన ఏడుగురాళ్లపల్లి, పేగ గ్రామ పంచాయతీ పరిధిలో గల అలీగూడెం, పేగ గ్రామాల్లోని ఎన్నికల పోలింగ్ కేంద్రాలను సందర్శించి అక్కడ భౌగోళిక పరిస్థితిని పరిశీలించారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా ప్రాంతాల సర్వే నిర్వహించారు. జిల్లాలోని రంపచోడవరం నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి sub collector Prashanth Kumar, Rampachodavaram additional S P Jagadish Adahalli ఆధ్వర్యంలో రంపచోడవరం డివిజన్ పరిధిలో గల ఏడు మండలాల్లో అన్ని రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించారు.